Vishwadev Vishwadev what what is your what is your real experience while acting a character just beside a superstar like Nivetha?
Fantastic performer. In fact, తన పర్ఫార్మెన్స్ అంత బాగుండడం వల్లే we were all able to give our best. I mean, having her really improved uh, my performance.
Okay.
I mean, it's it's like uh, acting is reacting లాగా, because she was able to give her top notch performance, I was able to try and give my best. So definitely always grateful for Nivetha for you know for this.
ఇది స- ఇది ఇది మీ కెరీర్లో స్టెప్పింగ్ స్టోనా, మైల్ స్టోనా?
Milestone అండి.
Producer.
Milestone, yeah.
Good, congrats, all the very best.
Producer గారు ఇక్కడ. ఆ, అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్ పుష్ప రాబోతుంది అనుకున్నాం, బట్ అది డిసెంబర్కి వెళ్ళింది. మళ్ళీ డబుల్ ఇస్మార్ట్ అని ఆగస్ట్ ఫిఫ్టీన్త్కే వస్తుంది. సో అంత పెద్ద సినిమా ముందు ఇంత పెద్ద కంటెంట్ ఉన్న సినిమా నిలబడుతుంది అనుకుంటున్నారు? ఆ డేట్ ఫిక్స్ చేసుకున్నారు.
Hello.
Okay okay
So I feel it definitely నిలబడుతుంది. టూ డిఫరెంట్ జానర్స్ అండి. That has a different set of audience. మాకు సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉంది. That's when you when you talk about the first day, definitely Double iSmart has gets gets the good openings. Okay, deny చేయను. Gradually we will start increasing from the word of mouth spread అయ్యే కొద్దీ audience will start coming to the theaters. So generally the reason why we went for August fifteen is we have a five day window. The word ఇలాంటి సినిమా స్ప్రెడ్ చేయాలి అంటే it will take time to reach to the general public. మెయిన్గా ఫ్యామిలీస్కి రీచ్ అవ్వాలంటే టైం పడుతుంది. So that's the reason it's Thursday release. Okay, so మేము ముందే ప్రీమియర్ కూడా వేసేద్దాం అనుకుంటున్నాం. So if you're targeting for the premieres, ఆ వర్డ్ ఆఫ్ మౌత్ స్లోగా స్ప్రెడ్ అయ్యేసరికి వీకెండ్ టైంకి ఫ్యామిలీస్ థియేటర్కు రప్పిస్తామనే నమ్మకం మాకుంది. So that is the reason we have selected August fifteen, and there is always a room for multiple films. That proved this January.
Nivedita గారు, యా, టీజర్ చాలా బాగుంది. ఆ, మీ Character ఉండడం, మీరు ఉండడం కూడా టీజర్ని హైప్ తీసుకొచ్చింది అనిపిస్తుంది.
Thank you.
ఎందుకంటే ఎమోషనల్గా మీరు అందులో యాక్ట్ చేయడం అంతా కూడా. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, ఆ, కల్కి మూవీలో కూడా బుజ్జిని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు ప్రభాస్ నా లైఫ్లోకి ఒక పార్ట్నర్ వస్తుందన్నారు. యాజ్ అంటే ఈ సినిమాలో మీ విషయంలో కూడా పెళ్ళయింది, పిల్లలు ఇట్లా కూడా ఇన్స్టాల్ అయ్యి రావడం జరిగింది కదా. సో వచ్చి యాక్టర్స్ బయటకు వచ్చి ఇదంతా కూడా ప్రమోషన్ ఇట్లా అని ఎందుకు ఎక్కడా చెప్పరు?
Can you repeat the question అండి? నాకు అర్థం అవ్వలేదు.
అంటే యాక్చువల్లీ ఏంటంటే కల్కి మూవీలో ప్రభాస్ బుజ్జిని అంటే కార్, మీరు కల్కి చూసారా?
యా, బుజ్జి తెలుసు నాకు. కార్
ఓకే, సో కల్కి చూడలేదు.
నో, ఇంకా చూడలేదు.
ఆ, అదే అర్థమైంది, బుజ్జి తెలుసు అంటే కల్కి చూడలేదని. సో అందులో వెహికల్ గురించి, అంటే తను నడిపిన వెహికల్ గురించి ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు బుజ్జి నా లైఫ్ పార్ట్ పార్ట్నర్లోకి నా బుజ్జి రాబోతుంది అని తను చెప్పారు. సో అదంతా కూడా సోషల్ మీడియాలో ఒక one or two days one week వైరల్గా మారింది. సేమ్ ఇప్పుడు మీ మూవీ విషయంలోకి వచ్చినా కూడా మ్యారేజ్ అయింది, పిల్లలు, ఇదంతా కూడా ఇందాక మీరు మాట్లాడుతూ కూడా చెప్పారు కదా, ఇట్లా మా మదర్ని అడగడం జరిగింది అని. సో ఇలా హీరో హీరోయిన్స్ విషయంలో ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు మూవీని, లేదు అంటే కొంతమంది సోషల్ మీడియాలోనే వైరల్గా అవుతున్నాయి ఇవన్నీ. సో మీకేమనిపిస్తుంది, ఇలా యాక్ట్రెస్ వచ్చి ముందుకు వచ్చి చెప్పాలి కదా ఇదంతా కూడా మూవీ అని చెప్పి, దాన్ని ఎందుకు ప్రమోషనల్గా చూస్తున్నారు? మళ్ళీ అర్థం కాలేదు,
నాకు అర్థమైంది, but I don't understand why this is such a big deal.
ఏం చెప్పాలో అర్థం కాలేదు.
Actually నేను ఈ స్టేజ్ మీద చెప్పాను దట్ ఇలాంటి ఆర్టికల్స్ వస్తున్నాయి కాబట్టే కదా నేను uh, చెప్పాను. It's not that I wanted them to write something like that కదా. Obviously not.
Sir, director గారు, సార్.
లేదు లేదు, it was not intentional అని చెప్పారు అంతే.
డైరెక్టర్ గారు, hello.
బట్ this is not మీరు you can ask them. I mean, నేను we never discussed that this should be a P R strategy or a plan or anything like that. I don't even know if they know that articles like this came out. But it's not such a big deal, and let's not waste time on articles or something like that. But um, I honestly speaking, I'm happy to say that, you know, like if if I am going to be, see, my job is to promote this film, and అది నేను మనస్ఫూర్తిగా చేస్తాను, ఫిల్మ్ కోసం కాదు. ఈ మూవీ ఇప్పుడు ఫర్ what ever reasons మేము we've been spending a lot of time on it. We have grown together as a family, and all these people mean so much to me. And ఈ మూవీని ఇప్పుడు మీ దగ్గర తీసుకురావాలంటే అది ఎంత పెద్ద రెస్పాన్సిబిలిటీ ఓ బాధ్యత అంటే, అంత మాత్రం నేను మనస్ఫూర్తిగా దాని వెనకాల నుంచి నేను అది ప్రమోట్ చేస్తాను. Whatever I have to do, I will do. But this is not a gimmick that I thought I should ever do. And you know, it's it's just a silly article that somebody wrote. But uh, yeah, I am married to Prasad. They are my kids.
So Nivedita గారు, ఒక
Nivetha గారు,
సార్.
క్వశ్చన్ లాస్ట్. అయితే actually don't take it in wrong way. అయితే అనుష్క గారి విషయంలో కావచ్చు, మీ విషయంలో, ఇలా కొంతమంది ఆర్టిస్టుల విషయంలో వెయిట్ పుట్టానికి సంబంధించి చాలా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి ఇవన్నీ. అంటే లేడీస్కి హార్మోనల్ ఇష్యూస్ ఉండొచ్చు, చాలా ఉండొచ్చు వాళ్ళ పర్సనల్ లైఫ్లో. బట్ ఒక హీరోయిన్ అంటే జీరో సైజే అని సోషల్ మీడియాలో ఇప్పటికీ వైరల్ అవుతుంది. సో వీటికి ఏం చెప్తారు మీరు?
యాక్చువల్లీ మీకోసం మీ మీతోనే నేను చెప్పాలి ఇది. ఈ వైరల్ ఇది మొత్తం మీకు మాత్రమే వస్తుందేమో, నాకు తెలీదు. I don't think anybody else is seeing all this.
లేదు లేదు, social మీడియాలో మీరు చూడలేదేమో actually.
Maybe not. No, but to answer your question, I just put it simple. Thirty five అనేది ఈ సెట్లో ఉన్న ఎవరు వెయిట్ కాదు, కాస్ట్లో ఉన్న ఎవరు వెయిట్ కాదు, టెక్నీషియన్స్ వెయిట్ కాదు. That's all.
Nivetha గారు,
సార్, డైరెక్టర్ గారు.
నివేద గారు here.
సార్.
Yes, hi అండి.
Hi, firstly happy Onam. So looking ఎలా ఉంది Onam traditional wear?
Oh no, that's September. Okay, <laughs> thank you, thank you.
Advance advance So thirty five పెట్టారు కదా టైటిల్. సో మీ మీ లైఫ్లో ఎప్పుడైనా ఫెయిల్ అయ్యారా ఎగ్జామ్స్లో?
అయ్యాను, ఒక్కసారి అయ్యాను.
Actually మ్యాథ్సే.
ఏ సబ్జెక్ట్? మ్యాథ్స్. సో
నేను ట్వెల్త్లో I was supposed to get eighty marks, but అప్పుడు పాపనాశం షూట్ జరుగుతుంది. Actually, that's also very interesting thing. So Gautami మ్యామ్తో I'm Gautami ma'am is playing a wonderful role in this movie, and Papanasam shoot అప్పుడు she played my mom.
Okay, చాలా gap వచ్చింది, మీరు చాలా రోజుల తర్వాత వస్తున్నారు ఈ సినిమాతో తెలుగులో.
So right,
రీజన్స్ ఏంటి? First of all characters choose చేసుకోవడంలో మీరు ఇబ్బంది పడుతున్నారా, లేదంటే రావటం లేదా?
నేను ఏది చెప్తే మీరు నమ్ముతారు?
మీరు ఏది చెప్పినా నమ్ముతాం.
ఓకే, అయితే నేను నిజమే చెప్తాను. I been waiting for scripts like thirty five, and I just want something that will challenge me అండి. And that doesn't mean you know like ఈ మూవీలో నాకు టూ అండ్ హాఫ్ అవర్స్లో నేను త్రీ అవర్స్ ఉండాలి ఆ, అంటే నేను చేస్తాను, అలా ఏం నేను చెప్పను. అది I can't say that also. Sometimes what happens, ఇప్పుడు వన్ వన్ ఎయిట్ అనే film, the the only reason why I picked that film was fifteen minutes is all I have screen time in that film. But within that fifteen minutes, will I be able to move somebody? Our character needed that, that's all. So small, small challenges in every film. And with thirty-five, to play a mom, నాకు it's not about playing a mom, it's about making you feel like I actually mothered two kids. ఆ ఒక ఫీలింగ్ మీకు వచ్చిందంటే I'm happy. And ఇలాంటి రోల్స్ కోసం వెయిట్ చేస్తున్నాను కాబట్టి unfortunately it's taking a bit too much time.
మీ క్యారెక్టరైజేషన్లో ఆవిడే కనిపించారు కానీ నాకు ఎక్కడ నివేద కనిపించలేదు. All the best.
Oh, thank you so much, thank you. I hope మీరు ఫిల్మ్ చూసిన తర్వాత, హోప్ కాదు, ఇక్కడ ఉన్న ఒక్కొక్క characters, all the kids, Krishna Tej, everybody, Vishwa, అందరినీ, దర్శి, Bhagyaraj సార్, వీళ్ళందరినీ చూస్తున్నప్పుడు కూడా మీకు ఎగ్జాక్ట్లీ మీ ప్రిన్సిపల్ని, మీ టీచర్ని, మీ పక్క ఇంటి వాళ్ళని చూసినట్టే మీకు అనిపిస్తుంది.
Sujan. అండ్ ఒక ఇంటర్వ్యూలో మీరు డైరెక్టర్ని కూడా అవ్వబోతున్నాను వెరీ సూన్ అని చెప్పి అన్నారు.
నేనేం చెప్పలేదు అలా, మీరే చెప్తున్నారు. నందు, when I can get as good as Nandu, I will think of directing.
Okay,
Director గారు,
Sujan గారు, సుజన్.
ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు
డైరెక్టర్ గారు, హాయ్ అండి.
ఇలాంటి సినిమాలు ఎక్స్పెరిమెంటల్గా డేర్ చేసి తీయడం చాలా కష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ముందుకు రాకపోతే ఇంతమంది ఆ, రావడం రాలేరు. ఎలా సెలెక్ట్ చేశారు? ఏం చూసి సెలెక్ట్ చేశారు ఒక కామన్ ఆడియన్గా?
కామన్ స్టోరీ అండి. Okay, so once you watch the film and understand why I selected the film. Okay, story excited me much. వినంగానే you won't believe, once I heard the story, very next ఇంకా నేను టైం కూడా తీసుకోలే. I never did that. I heard four hundred scripts, నాలుగు వందలు కథలు విన్నాను, కానీ ఇంత ఫాస్ట్గా ఒక స్క్రిప్ట్ని నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేయలేదు. So what moved me is I was able to relate it to my childhood. అట్లా అందరు రిలేట్ అవుతారు, not just the మదర్కో ఫాదర్కో అని కాదు. There's many layers in the film. You may relate to a friendship, you may relate to a teacher, you may relate to a father, mother, brothers, brother brothers. Okay, ఇద్దరు బ్రదర్స్ వాళ్ళ రిలేషన్ చేయొచ్చు. ఇంకో రిలేషన్ కూడా ఉంది, Nivetha and siblings. So are so many relations which has perfect arc. అంటే ఒక స్క్రీన్ ప్లేలో కూడా అన్ని పర్ఫెక్ట్గా సెట్ అయినాయి కదా. సో ఆన్ పేపరే the script is a blockbuster అనే అనే దాంట్లోనే నేను దిగిన ఫిల్మ్ ఇది.
సుజన్ గారు, సుజన్ గారు, సుజన్ గారు,
డైరెక్టర్ గారు హాయ్.
ఒక్క నిమిషం అండి. యా,
యూజువల్లీ చిలుకూరు వెళ్తే చాలామంది హెచ్ వన్ బి పిక్ అవ్వాలని చెప్పి చాలామంది ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ వాళ్ళే వస్తారు.
అవును.
పిక్ అయ్యి అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఆర్టికల్స్ కూడా చదువుతూ ఉంటాం. ఇన్ని ఇయర్స్ ఆఫ్ వెయిట్ టైం ఉంది గ్రీ గ్రీన్ కార్డ్కి, అది ఇది అంటారు చాలామంది.
హ్మ్.
హెచ్ వన్ బి రెన్యువల్ చేయించుకోవాలి, అది ఇది అని చాలామంది అంటారు.
హ్మ్.
ఇంకొక క్లాస్ ఆఫ్ పీపుల్ నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఏంటంటే యుఎస్ వెళ్ళి రకరకాల కారణాలతో అక్కడ సెటిల్ అయ్యి, but they always want to come back, India వచ్చేయాలి అంటారు, బట్ రాలేరు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళే స్ట్రగుల్ అవుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళే రీజన్స్ ఫైండ్ చేసుకోవడానికి, అక్కడ ఉండిపోవడానికి రీజన్స్ ఫైండ్ చేసుకుంటారు, ఉండిపోతారు కూడా చాలామంది. చాలా తక్కువ మంది వెనక్కి వచ్చి మళ్ళీ they come back. అలా అందులో మీరు ఒకళ్ళని చెప్తున్నారు.
హ్మ్.
అసలు ఆ టిప్ ఏంటి? ఆ డిటాచ్ అయ్యి అక్కడి నుంచి ఆ లైఫ్ నుంచి డిటాచ్ అవ్వకపో అవ్వలేకపోవడానికి టిప్ ఏంటి? అయ్యి ఎలా వచ్చారు బ్యాక్?
నేను అక్కడ ఉండి సినిమాలు తీసానండి. Okay, I've done being there.
అవును,
Okay, it's very tough to promote a film staying there. Okay, ground లెవెల్లో ఉంటే కానీ నేను ఎక్స్పోజ్ అవను. ఓకే, నేను మీకు తెలియని కూడా తెలియదు ఎవరికి I did eleven films. Okay, no one knows that I did eleven films. Okay, ఈ సినిమాతోటి everyone thinks this is my first film. Okay, ఎందుకు అన్- ఎందుకు this they think that? Because this is where I'm in. Okay, నేను చేసేది ఇక్కడ, నేను ఉండాల్సింది ఇక్కడ. అక్కడుండి అక్కడ ఏదో వర్క్ చేసుకుంటూ ఇక్కడ సినిమాలు తీస్తే రెండింటికి న్యాయం చేయలేను. రెండు ఒక కాలు అటు పెట్టి ఒక కాలు ఇటు పెడితే వర్కౌట్ అవ్వదు. So I fought with my my wife. Okay, గొడవపడి నేను మానేసి నేను వచ్చి ఈ సినిమాని, I know this has a potential, దీన్ని ఎట్లయినా బ్లాక్ బస్టర్ కొట్టి రెస్పెక్ట్ తోటి మళ్ళీ మా వైఫ్ని, మా పిల్ల, మా పాపని కూడా తీసుకొద్దామనే ప్లాన్లో ఉన్నా.
ఆల్ the best అండి.
డైరెక్టర్ గారు హాయ్ అండి.
సో.
హాయ్, My self Babita.
నమస్కారం. నమస్కారం. Nandakishore.
టీజర్తోనే చాలా ఎమోషనల్ డ్రైవ్ చూపించేశారు and congratulations first of all. సినిమా already hit అయిపోయినట్టు అనిపిస్తుంది ఇక్కడ ఆడిటోరియం చూస్తూ ఉంటే. అయితే ఒక్క చిన్న స్టోరీ లైన్ అనేది మనకు పర్టికులర్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ రాసుకునేటప్పుడు uh, ప- ఈ స్టోరీ లైన్ ఇలాగే ఉండాలి అనేది రాసుకుంటారు. సో మీరు థర్టీ ఫైవ్ అనేది రాసుకోవడానికి ఒక main element and one thought that came into your mind అంటే ఏం చెప్తారు?
సో సినిమాలో ఒక లిరిక్ ఉంటుందండి, తర్వాత వస్తుంది. సో ప్రశ్నించకుంటే ఏమీ రాదంటుంది, ప్రశ్నించామంటే చాలే పొమ్మంటుంది. సో అది సినిమాలో రాబోయే లిరిక్. సో బేసిక్గా To learn ఒక ఇంట్యూటివ్ మైండ్ ఉండాలి. మనకు నేర్చుకోవాలి, ఒక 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 దాన్ని నేర్చుకోవాలి అంటే ఒక ఇంట్యూటివ్ మైండ్ ఉండాలి. ఆ నేర్చుకున్నది మన జీవితంలోంచి రావాలంటే మనం మనం జీవితాన్ని చూసే విధానంలో కూడా ఉంటుంది. సో మన అనుభవాల్లోంచి చాలా పాఠాలు నేర్చుకుంటాం. అలా అనుభవాల్లోంచి పాఠాలు నేర్చుకున్నప్పుడు పాస్ అవుతాం. అదే థర్టీ ఫైవ్ అంతే.
కంగ్రాచులేషన్స్ అండి. All the best. Hi Nivetha గారు.
Sir, ఈ thirty five సార్ Sir ఈ ఒక నిమిషం సార్.
Nivedita.
థర్టీ ఫైవ్ అనేది చాలా, I mean, చాలా కష్టమైన సబ్జెక్ట్ అనుకోవచ్చు. ఎందుకంటే దీని వెనుక చాలా బ్యాక్ స్టోరీస్ ఉంటాయి థర్టీ ఫైవ్ వెనుక కదా, ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా చాలా.
అవును సార్. అవును సార్.
సో మీరు ఏ యాంగిల్ తీసుకుంటున్నారు? ఎందుకంటే ఆ, దీన్ని సీరియస్గా చెప్పొచ్చు, చూస్తుంటే చాలా లైటర్ వెయిన్ చేసినట్టున్నారు సబ్జెక్ట్.
లేదు సార్, ఇది మనం ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద అయితే సోషల్ కామెంటరీలో అయితే ఏం చేయలేదు. Okay, it's run on human M M M M ఒక ఎమోషన్స్ మీద మనకి మనకి రన్ అయ్యాయి కదా. ఓకే, మనకి ఆ ప్రసాద్, సరస్వతి వాళ్ళిద్దరు పిల్లలు, వాళ్ళ జీవితంలో ముప్పై ఐదు అనే ఒక మార్కు. ఓకే, అది మీ ఇంట్లో కూడా జరిగే ఉండొచ్చు. మనం మన ఇంట్లో ఏదైనా జరిగితే బయటికి వెళ్ళి ధర్ ధర్నాలు చేయం కదా. సో బయటికి వెళ్ళి ధర్నాలు చేసేది ఏం కాదు. అట్ the same time మెసేజ్గా అయితే ఏం చెప్పలేదండి. ఏమైనా కనెక్ట్ అయితే మాత్రం మీరు నాకు చెప్పండి.
Working with children sir, many childrens ఉన్నారు.
It's fun sir. మంచి question.
Fun or harder?
మీరు అక్కడ చూస్తే అక్కడ కనిపించే ప్రతి పిల్లలు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు, the everybody whom you see there is an artist అండి. Okay, we have auditioned more than one thousand five hundred kids over Andhra and Telangana to select that bunch. One year పట్టింది మాకు. Okay, everybody you see there, అక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్కరు అక్కడ మన వైజాగ్ నుంచి, మీ ఈ అరుణ్ అనే అబ్బాయి వైజాగ్ నుంచి. ఓకే, అక్కడ వాడి ఫ్రెండ్ ఉంటాడు పవన్ అని ఇంకో క్యారెక్టర్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాడు. వాడు తిరుపతి అబ్బాయి. ఓకే, వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు. సో మాది మీరు కేరళ. ఓకే, సో అమ్మ కేరళ. ఇలా we have selected, we we have auditioned and no kid అంటే no kid is something like a junior or something. The sixty kids whomever you see. Okay, Vishwa is from Vizag. <laughs> ఎలాగా తెలుసు కాస్టింగ్లో సార్ ఉండదు sir. Yeah, so
Director గారు, ఇప్పుడు
And Nivedita గారు, హాయ్ నివేదిత.
so that's how it happen.
కరెక్ట్గా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఆర్డర్లో కూర్చున్నారు. విశ్వాను నివేద గారు థర్టీ ఫైవ్లో, విశ్వ విశ్వ త్రీ అయితే ఆవిడ ఫైవ్. పాపులారిటీ వైజ్ కొన్ని పాయింట్లు ఎక్కువ ఆవిడకి పాపులారిటీ వైజ్. మీరు నార్మల్గా ఈ క్యారెక్టర్కి నివేదే బాగా చేయగలదు అని వితౌట్ ఆప్షన్ వెళ్ళారా, లేక తన్నే టార్గెట్ చేశారా? అలాంటి ఆర్టిస్ట్ని తీసుకున్నప్పుడు విశ్వ బ్యాలెన్స్ అవుతాడు హస్బెండ్గానని what is your calculation in that అండి?
Sir
I think I should be given thirty-five marks for this question.
<laughs> అంత ఏమో సార్ నాకు అంటే నేను
So basically మీరు కరెక్ట్గా పోస్టర్ అబ్జర్వ్ చేస్తే, టెక్నీషియన్స్ కానీ యాక్టర్స్ కానీ చూస్తే, ఏది ఒక ప్యాటర్న్లో, ఎక్స్పెక్టెడ్ ప్యాటర్న్లో లేదు. నివేత అంత extreme talent and extremely popular actor తో నేను యాక్ట్ చేయడం కానీ, నికేత్ లాంటి అంత పెద్ద డిఓపి, you know ఇలాంటి వివేక్ సాగర్ కానీ, మొత్తం ఆ ప్యాకేజే ఇంట్రెస్టింగ్ ప్యాకేజ్. Gautami మ్యామ్ చేయడం, Bhagyaraj సార్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మళ్ళీ ఎందుకు ఈ సినిమా చేస్తున్నారు అంటే అందరినీ కథే రప్పించుకుందండి. ఈ స్టోరీయే అందరూ ఈ సినిమా మేము మిస్ అవ్వకూడదు, ఈ సినిమా నేను మిస్ అవ్వకూడదు అన్నట్టే అందరూ వచ్చి ఈ సినిమాకి చేశారు. అంటే if you see like ఒకరికి ఒకరికి పొంతన ఉండదు. That's what I mean to say.
Okay, your substantiation is absolutely proper, but he did not answer it. నేను ఎందుకంటే because why you ఇప్పుడు నివేదాకి వెళ్ళడానికి క్యారెక్టర్కి, because she's a girl of this generation, but ఆ క్యారెక్టర్కి వచ్చేసరికి అది చాలా ఆ, మంచి పొటెన్షియల్ ఉన్న, how did you expect that this girl can match and produce, deliver your goods?
అదే సర్ప్రైజ్ ఫ్యాక్టర్ కదా సార్. బేసిక్గా సినిమాకి వెళ్ళడానికి మనం సర్ప్రైజ్ ఫ్యాక్టర్ ఏదో ఒకటి ఉండాలి కదా.
Okay,
so envision చేయడానికి అయితే మాత్రం యాజ్ అన్ ఆర్టిస్ట్ ఏం నేను ప్రత్యేకంగా ఇప్పుడు కూర్చోబెట్టి మార్కులు వేయక్కర్లా, everybody know sir.
of course,
So to pull off ఆ దాన్ని ఏమంటారండి, ఆ మన ఇంట్లో మనిషి అనే వైబ్ నాకు నివేతను చూస్తే అనిపించింది. నేను కథ రాసుకున్నప్పుడు ఇది నివేతనే చెయ్యాలి అని అయితే రాయి రా- రాయలేదండి.
that's that's what it is.
Okay, honestly ఇది నివేతనే చేయాలని అయితే రాయలేదు. కథ రాసుకున్నాక దీనికి నివేత అయితే బాగుంటుంది అనుకున్నాను.